తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
నేను ఇవన్నీ చెప్తున్నప్పుడు లైక్ ఒక సిచ్యువేషన్ నేను ప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నా. లైక్ ఇప్పుడు మీ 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 దగ్గరలో శాంతి స్వరూప్ ఉన్నాడు.
ఉన్నాడు.
ఆయనకి ఇప్పుడు ఫోన్ చేసి కొంచెం డబ్బులు అడగండి, ఎంత వేస్తాను నేను చూస్తాను.
డబ్బులు అడగాల? శాంతి స్వరూప్కి అడుగుతా, అండ్ సేమ్ టైంలో మోహన్ కూడా అడుగుతా.
ఓకే. ఓకే.
కానీ వీళ్ళు ఫస్ట్ ఫోన్ ఎత్తినప్పుడు కొంచెం మాతో ఒక సంభాషణ ఉంటుంది మాది, గలీజ్ వస్తాయేమో కొంచెం మ్యూట్ చేద్దాం. ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్కసారి క్యారెక్టర్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉంటాం కదా, ఏమే వస్తే అని ఇవి అనుకుంటాం, ఏమే సంధ్య అట్లా అనుకుంటాం అంట.
ఏ ఏమే అదే అదే.
ఫస్ట్ శాంతికి చేయనా?
ఆ! శాంతి.
షైనింగ్ శాంతి ఏమన్నా
నాకు అర్జెంటుగా అప్పు ఉంది, ఒక అప్పులో ఏదో ఒకటి వచ్చారు, అర్జెంట్ ఎంత అమౌంట్ కావాలి.
అమ్మ 5 o'clock అసలు చెప్పను, అర్జెంట్ డబ్బులు ఉన్నాయి.
అదే అయిపోయింది. హలో.
హాయ్ శాంతి.
తమ్ముడు చెప్పురా.
అమ్మా ఎంత ప్రేమ అమ్మా నీకు.
కార్లో చెప్పు తమ్ముడు.
సుధా ఫోన్ చేసిందా?
వెహికల్ వెళ్తున్నాను తమ్ముడు. తమ్ముడు కార్లో ఉన్నాను తమ్ముడు, వెళ్తున్నాను. చెప్పు తమ్ముడు.
కార్లో కాదు, చిన్న చిన్న అది ఎవరు లేరు, ఒక చిన్న విషయం అడగాలనుకుంటున్నా.
చెప్పు.
నాకు ఒక 20,000 కావాలి, ఒక 3 డేస్లో ఇచ్చేస్తాను. నెక్స్ట్ సారీ 3 డేస్ కాదు కానీ ఒక 5 డేస్లో ఇస్తాను. శివరాత్రి ఈవెంట్ వస్తుంది, వాళ్ళు అడ్వాన్స్ చేస్తా అన్నారు. సీరియస్గా అడుగుతున్నా
ఓకే ఓకే. హరి, నేను ఆల్రెడీ ఇస్తాను, కానీ ఇప్పుడు సడన్ గా అడిగావు కదా, నీకు తెలుసుగా.
అమ్మా.
నేను ఇప్పుడు ఆల్రెడీ నేను ఇది రెంట్ కట్టాను. రెంట్ అనేది ఇంక మదర్ కి హెల్త్ కి ఇంకా నేను అది పంపించాను కదా. ఇబ్బంది లేదు, నేను ఇస్తాను. జస్ట్ నాకు ఒక్క 1-2 డేస్ టైం ఇస్తే కనుక నీకు నేను తగ్గుతాను కొంచెం.
2 డేస్ అయితే నా ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది. నాకు కొంచెం అంటే ఇది కొంచెం ఎమర్జెన్సీ పడింది.
అవునా? ఓకే. ఇంకా నేను కూడా ఈవెంట్స్కి పోతున్నాను, ఇంకా అవి రావాలి. బట్ మాక్సిమం నేను ట్రై చేస్తాను, నీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. నాకు రేపైనా టైం ఇవ్వు, నేను మాక్సిమం నీకు ఇస్తాను.
సరే నేను ఒకసారి వేరే వాళ్ళని ట్రై చేస్తా.
కొంచెం సడన్.
ఫస్ట్ నీకే అడిగాను.
అవునా? అయ్యా, నిజమే పాప, అదేం లేదు, నాకు కూడా తెలుసు. అంటే నీకు తెలుసు కదా, మదర్కి మంత్లీ అయితే నేను ఆమెకి మెడిసిన్
వేసేయమను వేసేయమను.
ఏసేమనాలా?
పంపించాలి, ఇక్కడ నేను రూమ్ రెంట్ ఉంది కట్టుకోవాలి, నీకు తెలుసు, అందొకటి అయిపోయింది.
సరే
నాకు ఒక్కరో టైం నేను పంపిస్తాను నీకు.
సరే సరే నేను చెప్తాను.
ఓకేనా? కొంచెం మాక్సిమం యా యా కొంచెం నాకు కొంచెం రావాల్సింది ఉంది. అదొకటి తెలుసుగా నీకు నా గురించి.
సరే శాంతి.
నేను ఖచ్చితంగా అయితే ఇస్తాను, కానీ కొంచెం చిన్న ప్రాబ్లం ఉన్నాను అందుకోసం.
సరే
ఓకేమ్మా, ఎవరికో మాకు ఇలా చెప్పాను.
ఏం లేదు, ఉంటా, మళ్ళీ ఫోన్ చేస్తానమ్మా.
ఏమ్మా?
Thank you. నాకు ఏమన్నా అవసరం ఉన్నా లేదంటే ఇది ఉన్నా ఎక్కువ శాతం మోహన్, నేను మోహన్ అడ్జస్ట్ చేసుకుంటాము.
ఒకసారి మోహన్ చేయండి.
మోహన్కి అయితే ఇంకేం చెప్పలేదు, అడుగుతా. లేపుతాడు, రేపు మిస్ కాల్ ఇచ్చింది ఆడు.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు.
నేను ఇప్పటి వరకు
హ్మ్.
మీరు వేచి ఉండండి లేదా తరువాత మళ్ళీ కాల్ చేయండి.
మీరు నమ్ముతా నమ్మరా, ఇండస్ట్రీలో ఎవ్వరిని అప్పు నేను ఇచ్చున్నా, నేను ఎవరిని అడగను, ఎందుకంటే నాకు అనుభవం అయింది.
आपने जिस व्यक्ति को कॉल किया है वो अभी दूसरे कॉल पर
వాళ్ళకి కూడా కష్టాలే ఉంటాయి.
కష్టపడి ఇవ్వకపోయినా పర్లే,
व्यस्त है।
అన్ని కష్టాలు చెప్తాను.
कृपया प्रतीक्षा।
అంతే కదా. బయట అందరూ బాగున్నాం అనుకుంటాం, నవ్వుతున్నాం, సరదాగా ఉన్నాం, వీళ్ళకేంటి అనుకుంటాం. మాకున్న వాళ్ళు ఎవరికి ఉండము, ఎవరికి చెప్పుకోలేము, ఎవరికి చేయలేము.
హ్మ్. హ్మ్.
బయటికి వెళ్తే సినిమా వాడిని లోన్ ఇస్తారు ఎవరైనా చెప్పండి?
హ్మ్.
పర్సనల్ లోన్ ఇస్తారా? ఎవరు ఇవ్వరు. బయటికి వెళ్తే నా మమ్మీ అసలు రూమ్ రెంట్కి ఎవరు సినిమా వాళ్ళు అంటే, అవునా కదా?
హ్మ్. నిజం.
Call waiting.
ఏ ల్యాప్టాప్లో
హలో,
ఆ, హలో,
ఎక్కడ చేపల మార్కెట్లో ఉన్నావా? గోల గోలగా ఉంది.
రైల్వే స్టేషన్ ట్రైన్ ఎక్కాను జస్ట్.
రైల్వే స్టేషన్ ఉన్నావా? సరే కానీ నాకు చిన్న హెల్ప్ కావాలి,
చెప్పు.
నాకు చాలా అర్జెంట్ ఉంది. ఒక 15,000, అంటే యాక్చువల్ 20 కావాలి, 5 సెట్ అయ్యాయి. ఒక 15,000 ఇస్తే చాలు, నీకు మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇస్తా.
ఆ, ఆయనే ఉంటే తెల్ల చీర ఎందుకని నేనే ఆయనే ఉంటే తెల్ల చీర ఎందుకని నేనే 5 చీర
ఏంటి మోహన్, సీరియస్ చెప్తున్నా, నీ దగ్గర గోల్డ్ గిల్డ్ ఉంటే ఏమన్నా పెట్టాను, ఇవి నాకు చాలా అర్జెంట్ ఉంది.
అమ్మా అమ్మా, ఇప్పుడే చెప్పు, సరిగ్గా చెప్తున్నా.
నీ దగ్గర గోల్డ్ గిల్డ్ ఉంటే పెట్టివ్వరా, 15,000 నేను ఇచ్చేస్తాను, నెక్స్ట్ మంత్ వద్దు, ఒక 5 డేస్లో ఇస్తా.
నా నా దగ్గర ఉన్న గోల్డే రిలీజ్ చేయలేదు, తెలుసు కదా నీకు ఆ విషయం.
సర్లే,
ఉన్న గోల్డ్ పెట్టలేదు, ఉన్నాయి చేతికి ఇంకా రెండు ఇవి కూడా పెట్టేస్తే ఇది మ్యారేజ్ గిఫ్ట్ కదా.
నా కోసం ఒక 15,000 ఇవ్వలేవు గోల్డ్ పెట్టి నువ్వేం ఫ్రెండ్ ఎవరా, అనవసరంగా గురించి మంచిగా చెప్పాను నేను.
చెప్తాం.
సరే ఉంటా బాయ్. గోల గోలగా ఉన్నాడు, సీరియస్గా అడగలే, మజాక్ చేస్తున్నా అనుకుంటున్నాడు. అడిగితే ఇస్తాడు మోహన్ అయితే ఇస్తాడు.
ఓకే. ఓకే.
అంటే శాంతి కూడా అడగలి ఇప్పటి వరకు. ఈ అమౌంట్ ట్రాన్సాక్షన్ అయితే పెట్టుకోము మేము.
హ్మ్.
2 రోజులు 3 రోజులకి మోహన్ నేను వాడు అవసరం నా అవసరం ఉన్నా అరే ఉన్నట్లు ఈఎంఐ ఉంది అర్జెంట్ అని వాడు కానీ లేదా నేను కానీ అడ్జస్ట్ చేసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఒకవేళ వాడు చెప్పకపోయినా అంటారు ఈ నెల ఏమి ఈవెంట్లు ఎవరైనా అవసరం ఉన్న దగ్గర తీసుకోరంట.
హ్మ్.
నేను చెప్పిన ఆడు కూడా అంటాడు, కావచ్చు తీసుకో అన్న, మోహన్ అది హరి అని అనుకుని ఇచ్చేస్తుంటాడు అంతే.
హ్మ్.
అదొకటి. ఇంకా ఉంటాయి కానీ అడగను, కానీ ఇలా అడిగేసరికి కొంచెం దీనిలో ఎప్పుడైతే అడగలేదు.
అవును. అర్థమైంది. అదే సిట్యుయేషన్స్ నాకు అర్థమయ్యాయి. బట్ మీకు కనిపించినంత హ్యాపీగా అయితే మీరందరూ ఎవరు లేరబ్బా!
కనిపించడానికి అయితే హ్యాపీగానే ఉంటాము, లోపల సైడ్ అయితే లే.
హ్యాపీగా ఉన్నారు. అదే అంటున్నాను. కనిపించేంత హ్యాపీగా మీరు లేరు.
ఎస్ ఎస్ అంతే.
అదే చాలా కష్టాలు, చాలా ఇబ్బందులు బాధపడుతున్నారు. అర్థమవుతుంది నాకు సిట్యుయేషన్స్.
అంతే.
యాహ్!
ఏదైనా మంచి షో పట్టాలి, మంచి హైప్ అవ్వాలి, అప్పుడు కొంచెం క్యాష్ చేసుకోవచ్చు.
<coughs> హ్మ్. మీరు అదే మీకు మంచి సినిమాలు, మంచి షోసు అప్పట్లోనే హరికృష్ణ అంటే ఆహా! లేడీ గెటప్పు అనంటే ఎలా అయితే అందరూ గుర్తుపట్టి ఇది చేశారో, ఇప్పుడు ఇలా ఉన్న హరికృష్ణకు కూడా అంత మంచి ఆఫర్స్ రావాలి, గుర్తు రావాలి, ఆ గుర్తింపు నువ్వు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను HariKrishna.
గుర్తురావు. Thank you, thank you Shiva.
ఎందుకంటే నిన్ను చూసానే కాదు కానీ పిల్లల్ని వాళ్ళని చూస్తున్నప్పుడు కానీ మీ ఫ్యామిలీని చూస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంటుంది, సెట్ అయితే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది నాకు. హార్ట్ఫుల్గా అనిపించింది అదే.
వాళ్ళకి అనిపించి దేవుడికి అనిపించి మాకు వస్తే హ్యాపీయే కదా. నాకు ఎందుకంటే హెల్పింగ్ నేచర్గా నా విషయంలో ఫస్ట్ ఉంటా, సోషల్ సర్వీస్లో ఉంటా.
ఆ! కానీ నీకు హెల్పింగ్ అంటే ఎవరు రారు కదా!
అదే అంటారు, మరి నీకే గతి ఎందుకు చేస్తారని తిడుతుంటారు.
అదే.
మాకు అదే అంటే నాకు 10 రూపాయలు ఇప్పటికి 1 రూపాయలు దాని నా మనసు ఒప్పుకోదు.
హ్మ్.
ఏదైనా సడన్గా షూటింగ్ దగ్గరికి వచ్చి అంటే వెళ్ళినప్పుడు ఆ గుడి దగ్గర ఎవరో ఒకరు ఉన్నాను వాళ్ళకి చేసి వస్తా, అది నాకు ఇష్టం.
హ్మ్. హ్మ్.
లేదంటే పిలిచి భోజనం అని పెడతా, లేదా నా అది చేసిన దాకా నాకు ఒప్పుకోరు, అది ఉంటుంది అంటారు కదా, ఏదో అది జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఒక రోజు వస్తుంది కదా, ఆ రోజు కోసం వెయిటింగ్, ఏదో మంచి అవకాశం వస్తే.
హ్మ్. హ్మ్. రావాలని కోరుకుంటున్నాను HariKrishna.
Thank you, thank you so much Shiva.
Wish you all the best. మంచి ఆఫర్స్ రావాలి. చాలా బాగా మాట్లాడావు.
నాకు చాలా హ్యాపీ అనిపించింది.
చాలా సైలెంట్‌గా, కూల్‌గా మాట్లాడావు. నేను వేరే ఇంకోటేదో అనుకున్నాను. బట్ అది అలా అవ్వలే. కొంచెం కూల్‌గా, ప్రశాంతంగా చాలా మంచి మెల్లిగా మాట్లాడుతున్నావు. బట్ అలిసిపోయావని కనిపిస్తుంది నీ మొఖంలో. అంటే అన్నీ చూసి చూసి అలిసిపోయి చిరాకొచ్చింది అని అనిపిస్తుంది.
ఎంత చిరాకంటే ఈ వద్దు వదులుకొని వెళ్ళాను, వేరే నాకు తెలియదు దారి, ఇందులోనే ఉండాలి, ఇందులోనే సాధించాలి, ఇవన్నీ చెప్పుకోవాలి.
హ్మ్.
ఒకప్పుడు ఇలాగ ఉన్నా కదా ఇప్పుడు ఇలాగ వచ్చాను అనుకోవాలి. ఇప్పుడు అనుకుంటాను నన్ను నేనే బెటర్మెంట్ చూసుకుంటా.
హ్మ్.
మా ఇంట్లో మా వైఫ్ కానీ వాళ్ళు అంటారు, ఏముంది అలాగే ఉన్నారు, ఆ షో కాలు పిలిచారు మిమ్మల్ని పిల్లల్ని, ఈ బాధ ఎక్కువ. ఈ బయట కాయగూరలోకి వెళ్ళినా లేదంటే ఇంటికి ఎవరైనా వస్తే మీ ఆయనకేమమ్మా Jabardasth Sridevi drama company serial అవి అంటారు, మీకేం తక్కువ అంటారు.
హ్మ్.
పడ్డోడు తెలుస్తుంది బాధ. ఎంత ఇస్తారు, ఇదొకటి అందరూ ఎంత ఇస్తారు ఎంత ఇస్తారు. ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని వాళ్ళని అడగరు ఎంత ఇస్తారని, ఒక ఆర్టిస్ట్ మాత్రం ఎంత ఇస్తారు, దీనికి ఎంత ఇస్తారు, దానికి ఎంత ఇస్తారు, దీనికి ఎంత ఇస్తారు అంటారు.
హ్మ్. హ్మ్.
ఏం చెప్పాలి వాళ్ళకి
ఏదో అంటారు కదా! కాయ చెట్టుకి ఎన్ని కాయలుంటే అన్ని దెబ్బలా?
అని దెబ్బలనా, ఎన్ని దెబ్బలు ఉంటాయి. అరే బయటకి మీకేం బాగానే ఉన్నారు కదా, మీకేం సంతోషంగా ఉన్నారు కదా,
హ్మ్.
తప్పదు కింద మీద పడి నడపాలి. ఈ రోజుల్లో అప్పు లేనటువంటి ఎవరు లేరు, ప్రతి ఒక్కరికి అప్పు ఉంటుంది, కష్టం లేని ప్రతి ఒక్కరికి కష్టం ఉంటుంది.
హ్మ్.
కానీ సినిమా వాళ్ళకే ఎక్కువ కష్టాలు ఉంటాయి.
హ్మ్.
కానీ నిలబెట్టుకోవాలి, నిలదొక్కుకోవాలి. షూటింగ్ వచ్చింది అంటే ఆ రోజు ఎంత హ్యాపీనెస్ అంటే ఈ 4 రోజులు పడ్డ కష్టాలన్నీ పోతాయి.
హ్మ్. అవును. కానీ లేడీ గెటప్‌ల వల్ల నీకు నెగెటివ్ అయిందా ఏమైనా?
జరిగినాయి ఫ్యామిలీ ఇష్యూస్లో జరిగినాయి, కొంచెం వాళ్ళకి కొంచెం గొడవలు అవి ఇవి అయినాయి, అదే కొంచెం రాంగ్ మాటలు అవి ఇవి.
హ్మ్. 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 హ్మ్.
ఒకప్పుడు భయపడిపోయి ఒక్కడినే కూర్చొని మీరు అన్నట్టుగా లోన్లీగా ఫీల్ అయిపోయి మందు తాగేసేటోడిని,
హ్మ్. హ్మ్. హ్మ్.
బాధపడుకొని టెన్షన్ అయిపోయి ఏమనుకున్నా గురించి ఏమనుకున్నా ఇప్పుడు అన్నీ తీసి పోరా నువ్వెవడరా, నా పెళ్ళం పిల్లలకి లేని బాధ మీకేంటి, నేను ఏదన్నా అనుకున్నా, నేను తప్పు చేసినా అనుకోండి పర్వాలేదు, డేర్ వచ్చి అది ఎందుకు వచ్చింది నాకు తెలియదు, నిజంగా చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంత డేర్ వచ్చిందని నాకు సెల్ఫ్ ప్రతి విషయం ప్రతి మాటకి ఇలా ఇలా అనుకొని మాట్లాడేవాడిని. ఇప్పుడు నాకు అంతే కదా.
జనాల వల్లే.
దెబ్బ పడతా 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 గట్టిగా అయిపోయాను నేను.
వింటూ, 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 వింటూ ఇంకేం చేయలేక యాహ్!
వదిలేసా నేను. ఏదైతే అంది ఏడికైతే ఆడికైతే పోనీ వదిలేను అనుకో, వదిలేను, గట్టిగా అయిపోయా.
హ్మ్. హ్మ్.
కానీ <laughs> మెయింటెనెన్స్ చేస్తున్నా,
బావుంది. బావుంది. నీ నీ డ్రెస్సింగ్ సెన్స్ బావుంది. చూసాక అనుకున్నాను.
thank you. మెయింటెనెన్స్ చేస్తాను అట్లా.
హ్మ్.
ఫుడ్ వైట్ రైస్ తిన్ను. మీరు నమ్ముతారు నమ్మరో, నేను జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళినప్పుడు ఇంట్లో వండుకొని తీసుకెళ్ళేవాడిని. నమ్మరు, నడుచుకొని వెళ్ళినా సరే పర్లేదు ఇంట్లో వండుకొని, ఎందుకంటే నా ఫుడ్ గురించి 2-3 సార్లు బాధలు పడ్డా.
హుహు.
ఆ బాధ నేను పడను. మీరు జబర్దస్త్ ఎవరైనా అడగండి, నేను ఇంట్లో వండుకొని ఇంకొక ఇద్దరు సరిపడే తీసుకెళ్తా.
హ్మ్. హుహు.
నా ఫుడ్ నా షూటింగ్కి వెళ్ళినా నా బ్యాగ్లు ఉంటాయి, కుక్కర్ ఉంటుంది, అన్నీ వండుకుంటే.
హ్మ్.
ఇప్పుడు కొంచెం మెయింటెనెన్స్ చేస్తున్నా కూడా కుక్కర్ ఉంటుంది, అక్కడే వెళ్ళి వండుకొని అన్ని రకాల ఫుడ్స్ వండుకొని కాయగూరలను ఉడకబెట్టుకొని తింటామన్నమాట. ఇవన్నీ చేసుకొని 86 నుంచి 69కి వచ్చా.
హుహు. హ్మ్.
అన్నీ వండుకొని
బా మెయింటైన్ చేస్తున్నావు. బావున్నావు.
చేస్తాను. నేను నా వంటలకి ఎంతమంది ఫ్యాన్స్ ఫిదా, రోజా గారు కానీ, నాగూరు బాబు గారు కానీ, గెటప్ సీన్ గారు కానీ, బాగా వండుతారా నువ్వు, అవినాష్ అన్న ఒకరిని వండుతుంటే భలే వండుతారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
ఫుడ్స్ బాగా చేస్తుంటారు.
బా చేస్తున్నావా? Super. Super. కమి